అందరికి శుభోదయం. లిటిల్ స్టార్స్ హై స్కూల్ ప్రధాన ఆచార్యులు శ్రీ శేఖర్ యాదవ్ సార్ గారు, అలాగే పాఠశాల కరస్పాండెంట్ శ్రీ కాక ఆంజనేయులు సార్ గారు, నా తోటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు, నా ముందు ఉన్న చిన్నారి విద్యార్థిని విద్యార్థులకు నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మన పాఠశాలలో ఒక కొత్త ప్రోగ్రాం సంచరించుకున్నది ఏంటంటే అది మార్చి ఇరవై మూడున మన భగత్ సింగ్ గారు వర్ధంతి. ఆ ఆ వర్ధంతి సందర్భంగా మన పాఠశాలలో ఉరుకమ్మాని ముద్దాడిన వీరుల యాదిలో భగత్ సింగ్ ప్రస్థానం అనే ఒక కొత్త ప్రోగ్రాం సంచరించింది. ఈ ప్రోగ్రాం మన స్వాతంత్ర సమరయోధుల గొప్పతనాన్ని, వాళ్ళ యొక్క పనితీరు, వాళ్ళ స్ఫూర్తిని తెలుసుకోవడం దీని ఉద్దేశం. ఉద్యమం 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 అనేది ఎప్పుడు మొదలవుతుందంటే అసమానతలు పెరిగినప్పుడు. ఉద్యమం ఎప్పుడు మొదలవుతుందంటే స్వేచ్ఛ నల్లగించినప్పుడు. ఉద్యమం వల్ల ఎప్పుడు మొదలవుతుందంటే మనలో ఆకాంక్ష, స్వేచ్ఛ ఆకాంక్ష రగిలినప్పుడు. ఉద్యమం ఎప్పుడు మొదలవుతుందంటే మనలో అసమానతలు మరియు మన హక్కులు కోల్పోయినప్పుడు, మన హక్కులు కోల్పోయినప్పుడు మనము ఉద్యమం లేపాలంటున్నాం. అలాంటి సందర్భమే భారత స్వాతంత్ర ఉద్యమం స్టార్ట్ అయింది. మొదట భారత స్వాతంత్ర ఉద్యమం మొదట్లో యుద్ధం ద్వారా చేయాలనుకున్నారు, అదే మొదటి స్వాతంత్ర సంగ్రామం. కానీ ఆ సందర్భంలో కొందరి కొందరి స్వార్థపూరితమైన ఆలోచన వల్ల మొదటి స్వాతంత్ర ఉద్యమంలో మనం స్వాతంత్రాన్ని తీసుకోలేకపోయినాం. కానీ మలిదేశ భారత స్వాతంత్ర ఉద్యమంలో మన స్వాతంత్ర సమరయోధులు ఓన్లీ సమ్మె సమ్మెలు సమావేశాలు, ఓన్లీ సమ్మెలు సమావేశాలు, ఓన్లీ అతివాదం ద్వారా మాత్రమే అతివాదం ద్వారా మాత్రమే భారత స్వాతంత్రం సాధించాలని ఆలోచించారు. భారత స్వాతంత్ర ఉద్యమంలో అంటే మనం ఆంగ్లేయులకు వ్యతిరేకంగా ఓన్లీ సమ్మె చేయాలి, సత్యాగ్రహం చేయాలి, వాళ్లకు ఎలాంటి హింస తలపెట్టకు, అహింస మార్గం ద్వారా మాత్రమే మనము ఉద్యమంని ఉధృతం చేయాలి అనే ఉద్యమంతో అతివాదులు ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు. చౌరీ చౌరులో సహాయ నిరాకరణ ఉద్యమంలో అహింస జరిగి గాంధీ గారు గాంధీ గారు లొంగిపోతున్నారు బ్రిటిష్ వాళ్లకు. చౌరీ చౌరీ వద్ద సహాయ నిరాకరణ ఉద్యమం హింసగా మారడం వల్ల అది గాంధీ గారు గాంధీ గారు దాన్ని విరమించుకున్నాడు. గాంధీ గారు విరమించుకోవడం వల్ల చాలామంది ఉద్యమకారులకు నిరాశ నిస్పృహలు ఏర్పడినాయి. అప్పుడు ఉద్భవించిందే అతివాదం. అప్పుడు ఉద్భవించిందే అతివాదం. అంటే భారత స్వాతంత్ర ఉద్యమంలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి అతివాదం, మితివాదం. అతివాదం అంటే యుద్ధం ద్వారా చేయాలి, వాళ్ళని వ్యతిరేకించాలి, బాంబులు వేయాలి, తుపాకులతో బెదిరించాలి, అది అతివాదం. మితవాదం అంటే బ్రిటిష్ గవర్నమెంట్కు ఓన్లీ సమ్మెలు సమావేశాల ద్వారా నిర్మూలించడం. కానీ ఇక్కడే ఇక్కడే ఒకటి ఉద్భవించింది, ఇక్కడే ఒకటి ప్రస్థానం స్టార్ట్ అయింది. ఎవరైనా భగత్ సింగ్. భగత్ సింగ్ భగత్ సింగ్ ఎవరంటే భారత స్వాతంత్ర ఉద్యమంలో సముద్రం వలలో నిదానంగా ప్రవర్తిస్తున్నప్పుడు ఒక ఉప్పెనలా, ఒక సునామీలా భారత ఉద్యమాన్ని మార్చిన వ్యక్తి మన భగత్ సింగ్ గారు. భగత్ సింగ్ గారు ఎలా అంటే భగభగ అంటే భూమి పొరల్లో నుండి లావాల పరిస్థితి అగ్ని అగ్నిగుండం లాంటి వాడు మన భగత్ సింగ్. భారత స్వాతంత్ర ఉద్యమంలో భారత స్వాతంత్ర ఉద్యమంలో మన భగత్ సింగ్ పాత్ర అత్యంత కీలకం. అతివాదులు కేవలం సమ్మెదారులే వాడు. అతివాదుల్లో అతి ముఖ్యమైన క్రియేషన్ చేసింది ఎవరంటే మన భగత్ సింగ్. ఇది కాదురా స్వాతంత్ర ఉద్యమం, కొట్లాడాలి, గన్ను వెళ్తాలి, పెరంగులు వెళ్తాలి, అవసరమైతే తుపాకులతో సమాధానం చెప్పాలి మన స్వాతంత్ర ఉద్యమం. అది మన స్వాతంత్ర ఉద్యమం. అలా మార్చాలి స్వాతంత్ర ఉద్యమాన్ని. ఈ స్వాతంత్ర ఉద్యమంలో అతి కీలకమైన వ్యక్తి భగత్ సింగ్ గారు. అతి కీలకమైన వ్యక్తి భగత్ సింగ్ గారు. స్వ భారత స్వాతంత్రం వచ్చిందంటేనే భగత్ సింగ్ గారు మాత్రమే. భారత స్వాతంత్రం వచ్చిందంటే మాత్రం భగత్ సింగ్ గారు మాత్రమే. మిగతా స్వాతంత్ర ఉద్యమకారులు ఓన్లీ వెనక మాత్రమే ప్రయాణించిండ్రు. ఆయన భావాజాలము, ఆయన అంకిత విధానము, ఆయన అవలంబించిన ఫలి ఫలితనము మొత్తం భారత స్వాతంత్ర ఉద్యమానికి ఒక ఆయుష్ పోసినట్టు అయింది. భారత స్వాతంత్ర ఉద్యమంలో ఉక్కు ఎగిసిపడిన అలలాగా తయారైంది. అలా భగత్ సింగ్ గారు సోషలిస్ట్ ఎట్లా ఎలా తయారయ్యాడు? హలో, భగత్ సింగ్ గారు సోషలిస్ట్ ఎలా తయారయ్యాడు? పంతొమ్మిది వందల పదహారులో రష్యాలో లెనిన్ గారు కొన్ని విధానాలు అవలంబించడం ద్వారా రష్యాలో విప్లవాత్మకమైన మార్పులు వచ్చినాయి. ప్రజల్లో చైతన్యం వచ్చింది, కార్మికుల్లో చైతన్యం వచ్చింది, రైతుల్లో చైతన్యం వచ్చింది. అక్కడ డెవలప్మెంట్ అద్భుతంగా జరిగింది. ఆ విధానాలు ఆ విధానాలు నచ్చి మన భగత్ సింగ్ గారు మనం కూడా మనం కూడా సోషలిజాన్ని ఫాలో చేయాలి, మనం కూడా సోషలిజాన్ని అవలంబించాలి అని తన తన నిర్ణయాన్ని మార్చుకున్నాడు. మనము సోషలిజం దేశంగా మార్చాలంటే ప్రతి ఒక్కరికి మనం ప్రతి ఒక్కరిని భారత స్వాతంత్ర ఉద్యమంలో పార్టిసిపేట్ చేయాలి.
భారత స్వాతంత్ర ఉద్యమంలో మొదట పార్టిసిపేట్ చేసింది వ్యాపారస్తులు, వ్యాపారస్తులు స్వాతంత్ర సమరయోధులు, అక్షర జ్ఞానం కలిగిన వాళ్ళు కాదు. వీళ్ళు కాదు భారత స్వాతంత్ర ఉద్యమంలో పార్టిసిపేట్ చేయాల్సింది. కార్మికులు భారత స్వాతంత్ర ఉద్యమంలో పార్టిసిపేట్ చేయాలి, కర్షకులు భారత స్వాతంత్ర ఉద్యమంలో పార్టిసిపేట్ చేయాలి, రైతాంగాన్ని భారత స్వాతంత్ర ఉద్యమంలో పార్టిసిపేట్ చేయించాలి. అప్పుడు మాత్రమే మనకు భారత స్వాతంత్ర ఉద్యమాన్ని భారత స్వాతంత్ర ఉద్యమం మనకు వస్తుందని నమ్మిన వ్యక్తి భగత్ సింగ్ గారు. భగత్ సింగ్ సోషలిజం అంటే ఏంటంటే, సోషలిజం ఎలా పుట్టింది? సోషలిజం కన్నా ముందు కొన్ని ఆర్థిక విధానాలు ఉన్నాయి. అదే ఫస్ట్ కమ్యూనిజం, అంతకుముందు ముందు పుట్టింది క్యాపిటలిజం. కమ్యూనిజం క్యాపిటలిజం కలిపితేనే సోషలిజం వచ్చింది. క్యాపిటలిజం అంటే ఏంటి? భారత ఫస్ట్ ప్రపంచ దేశాల్లో ఫస్ట్ ఆర్థిక విధానం ఏదంటే క్యాపిటలిస్ట్ విధానం. క్యాపిటలిస్ట్ విధానాన్ని తయారు చేసింది ఎవరంటే ఆడమ్ స్మిత్. ఆడమ్ స్మిత్ మారు ఆడమ్ స్మిత్ గారు చాలా మంచి హృదయంతో క్యాపిటలిస్ట్ విధానం తెచ్చింది. కానీ కొందరు స్వార్థపరులు కొందరు స్వార్థపరులు దాన్ని తన స్వ స్వదార్థానికి ఉపయోగించుకొని క్యాపిటలిస్ట్ విధానాన్ని నెగిటివిటీ చేసిండ్రు. క్యాపిటలిస్ట్ విధానం అంటే ఏంటంటే, ఒక కంపెనీ, ఒక దేశంలో ఒక కంపెనీ స్థాపించాలి. ఆ కంపెనీలో చేసే కార్మికులు ఓన్లీ వాళ్ళ జీతం మాత్రమే తీసుకోవాలి. కంపెనీ ద్వారా ఉత్పత్తి అయిన సంపాదన మొత్తం కంపెనీ యజమానికే సంబంధం. అంటే ఇప్పుడు క్యాపిటలిస్ట్ విధానం ద్వారా ఏమవుతుందంటే, ఎవరైతే డబ్బున్న వ్యక్తి ఉంటాడో ఆయన్నే కంపెనీ స్టార్ట్ చేస్తాడు, ఎవరైతే భూస్వాములు ఉంటారో వాళ్ళే కంపెనీ స్టార్ట్ చేస్తారు. అంటే ఏ కొంతమంది చేతుల్లో మాత్రమే ఆర్థిక విధానం అనేది అమల్లో ఉంటుంది. అది కొద్ది మంది చేతిలో మాత్రమే ఆర్థిక వ్యవస్థ అనేది అధికారంలో ఉంటుంది. కాబట్టి ఈ విధానం ద్వారా పేదలు ధనికులు అనే భేదాభిప్రాయాలు ప్రజల్లో వస్తవి. ఈ విధానము కరెక్ట్ అయిన విధానం కాదు అని మన కార్ల్ మార్క్స్ దీనికి అధిక దీనికి వ్యతిరేకంగా తీసుకొచ్చిందే కమ్యూనిజం. అదే క్యాపిటలిజంలో నిజంగా లోపాలు ఉన్నామంటే లోపాలు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. క్యాపిటలిజంలో ఉంది ఏంటంటే, ఒక పారిశ్రామికం ఒక పా ఒక కంపెనీ స్టార్ట్ చేయాలంటే మనకు ఐడియా ఉండాలి. అంటే ఐడియాలజీ డెవలప్ అవుతుంది. క్యాపిటలిజంలో ఐడియాలజీ డెవలప్ అవుతుంది, అంటే ఆలోచన విధానం పెరుగుతుంది. పారిశ్రామిక విప్లవం అనేది, క్యాపిటలిజం అనేది పారిశ్రామిక విప్లవం డెవలప్ అవుతుంది, అంటే దేశం కూడా డెవలప్ అవుతుంది. కానీ అక్కడ స్వార్థపరులు విధించింది అంటే తన ప్రొడక్టివిటీలో వచ్చిన ఉత్పత్తిని వాళ్ళు మాత్రమే వినియోగించడం, కార్సి కార్మికులకు కర్షకులకు ఇవ్వకపోవడం, అది మైనస్. కాబట్టి దానికి వ్యతిరేకంగా వచ్చిందే కమ్యూనిజం. కమ్యూనిజం కార్ల్ మార్క్స్ ఏం చెప్పిందంటే, ఏ కంపెనీ కూడా, ఏ కంపెనీ అయినా సరే ప్రొడక్టివిటీని అందరూ సమానంగా పంచుకోవాలి. వచ్చిన రూపాయి అయినా సరే అందరూ పది పైసలుగా పంచుకోవాలి. వచ్చిన వెయ్యి అయినా సరే అందరూ పది పైసలుగా పంచుకోవాలి. అక్కడ యజమాని అనే వ్యక్తి ఉండడు. పని చేయాలి, ప్రతిఫలం ఆలించాలి. నీకు కావాల్సిన విషయాలు ఏంటి, మనకు కావాల్సిన నిత్యావసరాలు ఏంటి? ఆహారము, బట్టలు, కావాల్సిన సదుపాయాలు మాత్రమే కంపెనీ నుండి వస్తవి. ఆ ఉత్పత్తి చేసిన కంపెనీ మనం తీసుకోవాలి. కానీ ఎవరు యజమాని ఉండరు, ఎవరు ఉండరు. అంటే పారిశ్రామిక విధానం ఏంటంటే డబ్బు మళ్ళీ డబ్బును ఉత్పత్తి చేస్తుంది. పారిశ్రామిక విధానంలో క్యాపిటలిజంలో ఏం చేస్తుందంటే డబ్బును మళ్ళీ డబ్బు ఉత్పత్తి చేస్తుంది. కానీ కమ్యూనిజంలో ఏంటి, పని చేసిన వారికి మాత్రమే డబ్బు వస్తుంది. కానీ పారిశ్రామిక విప్లవం క్యాపిటలిజం విధానంలో ఒక డబ్బున్న వ్యక్తి ఒక లక్ష రూపాయలు కంపెనీ స్టార్ట్ చేస్తే ఆ లక్ష రూపాయలతో ఎన్ని లక్షలైనా ఉత్పత్తి చేయగలుగుతాడు. అందుకే క్యాపిటలిజం అనేది తప్పు భావన, కమ్యూనిజం అనేది మంచి భావన అనేది తీసుకొచ్చింది కార్ల్ మార్క్స్. కమ్యూనిజం అంటే ఏంటంటే ఒక ఓనర్షిప్ మాత్రమే ఉంటుంది. ఆయన పని చేయడు, కార్మికుల కష్టాన్ని కార్మికుల కష్టాన్ని ఆయన దాని డబ్బు రూపంలో దాచిపెట్టుకుంటాడు. కష్టానికి తగ్గ ఫలితం ఉండదు. నువ్వు ఎంత కష్టపడ్డా ఉండదు. ఒకప్పుడు ఎనిమిదేళ్ల వయసు అబ్బాయిలు కూడా కార్మికులు పనిచేసినారు, ఎనిమిదేళ్ళ అమ్మాయిలు కూడా కార్మికులు పనిచేసినారు, డెబ్బై ఏళ్ళ అవ్వ కూడా కార్మికులు పనిచేసింది. కానీ వాళ్ళకి సరైన సరైన ఆహారము, సరైన వసతులు లేకుండా పోయినాయి. కాబట్టే మన కార్ల్ మార్క్స్ గారు క్యాప్ కమ్యూనిజాన్ని తీసుకొచ్చిండు. అయితే కారు కమ్యూనిజంలో కూడా పూర్తిగా ప్రజల చేతుల్లోకి పోతే అందరూ సోమరిపోతులు మారుతారు, అందరూ సోమరిపోతులు మారుతారు. ఎవరు ఆలోచన విధానాన్ని డెవలప్ చేసుకోరు, ఆలోచన విధానాన్ని డెవలప్ చేసుకోరు, మరియు వాళ్ళ వ్యక్తిత్వంలో మార్పు చేసుకోరు. కాబట్టి కమ్యూనిజము మరియు క్యాపిటలిజం రెండు కలిసి కొత్తగా ఉద్భవించిందే సోషలిజం. రెండు కలిసి కొత్తగా వచ్చిందే సోషలిజం. సోషలిజంలో ఏంటంటే అన్ని ఇండస్ట్రీలు, అన్ని పారిశ్రామిక వ్యవస్థలు అన్నీ కూడా గవర్నమెంట్ ఆధీనంలో ఉంటాయి. అన్ని పారిశ్రామిక వ్యవస్థలన్నీ కూడా గవర్నమెంట్ ఆధీనంలో ఉంటాయి. గవర్నమెంట్లో వాళ్ళు ప్రొడక్టివిటీలో ఉత్పత్తి వచ్చింది ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్ చెల్లించాలి. నువ్వు ఎంత లాభం వచ్చిందో ఆ లాభాన్ని సరిపడంత ట్యాక్స్ గవర్నమెంట్ కట్టాలి. ఆ ట్యాక్సులు ఆ ట్యాక్స్ ద్వారా ఆ ట్యాక్స్ ద్వారా మనం ప్రజలకు ఉచిత పథకాల ద్వారా పథకాల ద్వారా ప్రభుత్వానికి అందించాలి. నవ్వు నువ్వు అందుకుంటున్న పోస్ట్ ఆఫీస్ ఆ విధంగానే వచ్చింది, హెల్త్ హాస్పిటల్, ఫైర్ ఆ విధంగానే వచ్చింది, పోలీస్ స్టేషన్ ఆ విధంగానే వచ్చింది. మనం ఈరోజు ఉచితంగా అందుకుంటున్నాం ఏమైనా అనేది సోషలిజం ద్వారా. అంటే వాళ్ళు ఎవరైతే పారిశ్రామికవేత్తలు సంపాదనలో వచ్చిన ట్యాక్స్ రూపంలో కడుతున్నారో ఆ ఉచితాలన్నీ, ఆ ట్యాక్స్లో వచ్చిన అమౌంట్ను ఉచితాల రూపంలో మనము ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్లకు డెవలప్మెంట్ కోసం ప్రభుత్వం వాడాలి.
ప్రభుత్వం వాడాలి. ఇది సామ్యవాదం, సోషలిస్ట్ వాదం. కాబట్టి భగత్ సింగ్ గారు కాబట్టి భగత్ సింగ్ గారు ఈ విధానాన్ని ఎంచుకున్నారు ఈ విధానాన్ని ఎంచుకున్నారు. నిజంగా భారత స్వాతంత్ర సంగ్రామంలో ఎవరైతే ఫస్ట్ ఉద్యమం చేసిండ్రో వాళ్లకు సరైన అవగాహన లేదు. ఏం ద్వారా ప్రజలకు, పేద పేదవాళ్లకు ఉచితాల ద్వారా మరియు వాళ్ళ సౌకర్యాలు కల్పించడం ద్వారా వాళ్ళు కూడా డెవలప్ అవుతారు. అప్పుడు సమా అసమానతలు తొలగిపోయి అందరూ సమానంగా అనే విధానం వస్తుంది. కాబట్టి సోషలిజం విధానం భ- భగత్ సింగ్ గారు ఎంచుకున్నారు. అయితే భారత స్వాతంత్ర సంగ్రామంలో ఒక విధానం, ఒక ఆర్థిక విధానం ఉండాలనేది ఏ భారతీయ స్వాతంత్ర సమరయోధుడికి లేదు. కేవలం మనకు స్వాతంత్రం రావాలి అనే కాంక్షతో ఉన్నారు. కానీ ఈ విధానం ఉండాలి, వారి భవిష్యత్తు వారి వారి భా- భారత పౌరులకు స్వేచ్ఛ స్వాతంత్రం కావాలనే ఒక ఆకాంక్ష ఉన్నది. కానీ వాళ్ళకి ఏ ఆర్థిక విధానం వల్ల అయితే అసమానతలు తొలగిపోతాయనే ఆలోచన లేదు. కానీ మన భగత్ సింగ్ గారు మన భగత్ సింగ్ గారు ఆర్థిక ఆలోచన విధానాన్ని డెవలప్ చేసిండు.